శ్రీ గురుభ్యో నమః. Jyothirvijnanam ప్రేక్షకులకు స్వాగతం. శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. 2024-25వ సంవత్సరం శ్రీ క్రోధినామ సంవత్సరం యొక్క పంచాంగ శ్రవణం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాపహం గంగాస్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సరము మంగళవారము, తేదీ 9/4/2024, చైత్రశుద్ధ పాడ్యమి, రాత్రి 8:31, రేవతి నక్షత్రం ఉదయం 7:31, తదుపరి అశ్విని నక్షత్రం రాత్రి తెల్లవారుజామున 5:05, వైధృతి యోగము పగలు 3:44 వరకు, కింస్తుఘ్న కరణము ఉదయం 11:16 వరకు, వర్జ్యం రాత్రి 3:27 లగాయతు 4:57 వరకు, దుర్ముహూర్తం ఉదయం 8:20 నుండి 9:10 వరకు, అమృత గంటలు ఉదయం 6:20 నుంచి 7:50 వరకు, వసంత నవరాత్ర ప్రారంభం, నూతన సంవత్సరాది, తైలాభ్యంగన స్నానం, నూతన వస్త్రధారణం, ఇష్టదైవ దర్శనం, నింబ కుసుమ ప్రసాద భక్షణం, పంచాంగ పఠనము, పెద్దల ఆశీర్వాదం తీసుకునడం వలన ఈ క్రోధినామ సంవత్సరము మొత్తము ప్రజలకు శుభములు కలిగిస్తుంది. స్వస్తి. శ్రీ గురుభ్యో నమః. క్రోధినామ సంవత్సర పంచాంగ ఫలితము. ఈ సంవత్సరము క్రోధినామ సంవత్సరము ఒకటవ యుగమునకు 5 సంవత్సరముల చొప్పున 60 సంవత్సరములకు 12 యుగములుగా విభజిస్తే శ్రీ క్రోధినామ సంవత్సరము 8వ యుగమున మూడవది అయిన ఇతావత్సరనామం కలది. అనల దేవతాకమైనది. ఈ క్రోధినామ సంవత్సరమునకు అధిపతి శనీశ్వర భగవానుడు. అధిదేవత ప్రత్యధిదేవత సహితముగా శనీశ్వర స్వామి వారికి నియమంగా గనక పూజ చేసినట్లయితే సంపూర్ణ ఆరోగ్య అభివృద్ధి, ఆయురారోగ్యాలు కలిగి శుభ ఫలితాలు కలిగించు. శ్రీ క్రోధినామ సంవత్సరము మంగళవారం అయినందున రాజు, అపర సస్యాధిపతి, నీరసాధిపతి కుజగ్రహ భగవానుడు, మంత్రి సేనాధిపతి, అర్ఘాధిపతి, మేఘాధిపతి శనీశ్వరుడు, పూర్వ సస్య ధాన్యాధిపతి చంద్రుడు, రసాధిపతి గురువు. నవనాయకులలో ఇరువురుకు శుభులు, మిగిలిన ఏడుగురుకు పాపస్థానములు వచ్చినవి. ఈ సంవత్సరము నాయకులు ప్రజాభిమానం పొందుటకు విశేషంగా ప్రచారం చేస్తారు. శక్తికి మించిన పథకములను వాగ్దానాలు చేస్తారు. దౌర్జన్యము, హింసాకాండలు పెరుగుతాయి. నాయకులు పరస్పర యుద్ధ వాతావరణం కలిగి ఉంటారు. దేశ రాష్ట్ర ప్రజలు ప్రభుత్వములో మార్పును, నూతన అభివృద్ధిని కోరుకుంటారు. విద్య, వైద్యము, సాంకేతిక, క్రీడ, పర్యాటక రంగములు, సంగీత సాహిత్యములు అభివృద్ధిని సాధిస్తారు. సాఫ్ట్వేర్ రంగము అనేక ఒడిదుడుకులకు లోనవుతుంది. వ్యాపారస్తులకు లాభములు కలిగించును. పరిశ్రమ రంగం వారికి మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. వ్యవసాయ రంగం వారికి మిశ్రమ ఫలితాలు, ఉద్యాన పంటల యొక్క అభివృద్ధి కలిగించును. ప్రజలలో భక్తి భావన పెరుగును. దేవాలయాల అభివృద్ధి, జీర్ణ దేవాలయాల పునరుద్ధరణ జరుగుతుంది. ప్రజలలో భక్తిభావం పెరిగి అనేకమైనటువంటి ఉన్నత కార్యక్రమాలు నిర్వహిస్తారు. ప్రభుత్వ రంగంలోని అన్ని శాఖల వారు సమర్థంగా నిర్వహిస్తారు. ధరలు పెరుగుట వలన వాటిని అదుపులోకి తెచ్చుటకు ఎక్కువగా శ్రమ కలిగిస్తుంది. యువత మాదక ద్రవ్యాలకు, మత్తు పదార్థాలకు, చెడు వ్యసనాలకు, ప్రేమ వ్యవహారాలకు లోనవుతారు. అగ్ని ప్రమాదములు, రైల్వే, షిప్పింగ్ వాహనములకు నష్టములు, ప్రమాదములు కలిగించే సూచనలున్నాయి. స్త్రీలకు ఈ సంవత్సరం రక్షణ ఏర్పడుతుంది. అన్ని రంగములలోనూ స్త్రీలు అభివృద్ధి సాధిస్తారు. ఉద్యోగములు చేయుట, పెద్ద పదవులలో ఉండుట, రక్షణ శాఖ, కోర్టులు సక్రమంగా పనిచేసి దేశంలో ఉన్నటువంటి అశాంతిని తొలగిస్తారు. యుద్ధ వాతావరణం ఏర్పడినా శత్రు సైన్యమును ఎదుర్కొని మన సైనికులు విజయం సాధిస్తారు. ఈ సంవత్సరము రాజకీయ, సినీ రంగములలోని ప్రముఖ వ్యక్తులను కోల్పోవడం జరుగుతుంది. ప్రజలకు సర్పముల వలన భీతి, భయాందోళనలు కలుగుతాయి. 22/6/2024 తేదీ జ్యేష్ఠ బహుళ పాడ్యమి శనివారము, ఉదయం 8:29 పగటియందు ఆరుద్ర రవి ప్రవేశము అయినందున స్వల్పమైనటువంటి సస్యవృద్ధి కలుగుతుంది. వాతావరణ విపత్తులు నష్టములు కలిగిస్తాయి. ఈ సంవత్సరము కుజుడు రాజు అగుట చేత 2 తూముల వర్షం అనగా 20 భాగములలో సముద్రముల యందు 9 భాగములు, పర్వత ప్రాంతముల యందు 9 భాగములు, భూమి మీద 2 భాగములు వర్షిస్తాయి. పశుపాలకుడు, గోష్ఠాగార ప్రాపకుడు, యమధర్మరాజు, గోష్ఠ బహిష్కర్త బలరాముడు అయినందున వ్యవసాయం, పాడి పంటలపై వృద్ధి తక్కువగా ఉంటుంది. పశువులు రోగబాధలు, పశునష్టములు కలిగిస్తాయి. వాస్తుకర్తరి చైత్రబహుళ ఏకాదశి శనివారము 4/5/2024 లగాయతు వైశాఖ శుద్ధ తత్కాల తదియ శుక్రవారము 10/5/2024 వరకు డొల్లు కత్తరి. వైశాఖ శుద్ధ చవితి శనివారము 11/5/2024 లగాయతు వైశాఖ బహుళ పంచమి మంగళవారము 28/5/2024 వరకు పెద్ద కత్తరి. ఈ సమయంలో నూతన నిర్మాణాలు, కర్ర పనులు, ద్వారస్థాపనలు చేయరాదు. ఈ కాలంలో మౌఢ్యమి ఉన్నందున శుభముహూర్తాలు లేవు. గ్రహదోష నివారణకు శాంతి హోమాలు, జన్మ సంస్కార కర్మలు, గ్రహశాంతి పూజలు ఇత్యాది శుభకార్యాలు జరిపించుకోవచ్చు. గురుమౌఢ్యమి క్రోధినామ సంవత్సరంలో చైత్రబహుళ ద్వాదశి ఆదివారం నుండి 5/5/2024 లగాయతు వైశాఖ బహుళ దశమి శనివారము 1/6/2024 వరకు గురుమౌఢ్యమి ఉన్నది. శుక్రమౌఢ్యమి శ్రీ క్రోధినామ సంవత్సరంలో చైత్రబహుళ నవమి బుధవారము 1/5/2024 లగాయతు ఆషాఢశుద్ధ విధియ ఆదివారము 1/6/2024 వరకు శుక్రమౌఢ్యమి. మరలా శ్రీ క్రోధినామ సంవత్సర పాల్గొన బహుళ చవితి మంగళవారం 18/3/2025 నుండి పాల్గొన బహుళ చతుర్దశి శుక్రవారము 28/3/2025 వరకు శుక్రమౌఢ్యమి ఆఖరు. ఈ సంవత్సరము శని కుంభరాశి యందు సంచరించుటచే కొంచెము వేశ్యహస్తమునందు ఉండుట వలన సమయానుకూలమైనటువంటి వర్షాలు కురియును. నదీ నదములు నిండుతాయి. కానీ ప్రజలకు ఉపయోగం తక్కువగా ఉంటుంది. ధాన్యాదుల ధరలు తగ్గుతాయి. మొత్తం మీద ఈ సంవత్సరము మెట్ట భూములు, ఎరుపు భూములు, ఎర్ర పంటలు ఫలిస్తాయి. నల్ల భూములు, నల్ల పంటలు కూడా తక్కువగా ఉంటాయి. హెచ్చు తగ్గులుగా ఉంటాయి ధరలు. మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. ధాన్య వృద్ధి, పాడి పంటల వృద్ధి కలిగి ప్రజలు సుఖ సౌఖ్యాలు పొందుతారు. ఈ సంవత్సరంలో ఇది రాజైనటువంటి కుజగ్రహమైనటువంటి యొక్క ఫలితం. స్వస్తి. శ్రీ గురుభ్యో నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనీభ్యశ్చ రాహవే కేతవే నమః. మేషాది ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రము, భరణీ నక్షత్రము, కృత్తికా నక్షత్రం 1వ పాదము కలిగిన వారికి మేషరాశి అవుతుంది. ఈ రాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 3. వీరికి ఈ సంవత్సరము అంతయు ఏకాదశమందు శని అనుకూలుడు కావున సర్వము అనుకూలిస్తుంది. సకల కార్యముల యందు లాభము, జయము, ప్రోత్సాహము కలుగుతుంది. ఆరోగ్యము, ద్రవ్యలాభము, భార్యాపుత్రాది స్వజనులతో ఆమోదము కలుగును. గురువు చైత్రముల జన్మ రాశిలో ఉండుటచే కొన్ని బాధలు తాత్కాలికముగా కలిగినను మాసాంతము నుండి సంవత్సరాంతం వరకు ద్వితీయ గురువు అయినందున ధన సంపాదన, సుఖము, కీర్తి ప్రతిష్టలు, మాట గౌరవం పొందుట జరుగును. శుభమూలక ధన వ్యయము, సంతోషం కలుగుతుంది. సంవత్సరమంతయు 12వ స్థానములో రాహు సంచారము, 6వ స్థానము కేతు అయినందున లాభము, జయము, ప్రోత్సాహము కలుగును. ఆశ్వయుజ బహుళం నుండి 4 మాసములు అర్ధాష్టమ కుజుడు గనుక ప్రయాణాదుల యందు వాహనముల విషయంలో జాగ్రత్త పాటించాలి. అశ్విని నక్షత్రం వారికి నైధన తారలో గ్రహ సంచారం ఉండడం వల్ల, భరణి నక్షత్రం వారికి నైధన తారలో రాహు సంచారం కారణంగా, కృత్తికా నక్షత్రం వారికి రాహువు నైధన తారలో ఉన్నందువలన వీరందరూ కూడా దుర్గా సప్తశతి పారాయణము, సుబ్రహ్మణ్య దేవతారాధనము, గురు రాహు శనిగ్రహాల యొక్క జపానుష్ఠానం చేసుకోవడం వల్ల ఈ సంవత్సరం శుభదాయకం కలుగును. ఇది మేషరాశి ఫలితములు. తదుపరి వృషభ రాశి. కృత్తిక 2, 3, 4 పాదములు, రోహిణి మృగశిర 1, 2 పాదములు వారికి వృషభ రాశి అవుతుంది. ఈ రాశి వారికి ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 7, అవమానం 3. వీరికి ఈ సంవత్సరం అంతయు దశమ స్థానంలో శని గుడిచే తరచూ ఉద్యోగ విఘ్నాలు కలుగటం, పాపకార్యముల యందు ఆసక్తి, వ్యవసాయములందు నష్టం కలుగును. విద్యలో ఇబ్బందులు ఎదుర్కొంటారు. తరచుగా తలచిన కార్యములందు విఘ్నములు కలుగుతాయి. గురువు వ్యయ జన్మరాశుల యందు సంచరించడం వలన అధికంగా ధనం వ్యయమవుతుంది. స్థానచలనం కలుగుతుంది. పరిస్థితులు శ్రమకరంగా ఉండగలవు. శుభమూలకంగా ధనము ఖర్చు అవుతుంది. అధికారుల అనుకూలత లేకపోవడం వలన కీర్తిహాని కలుగుతుంది. ఆస్తి సంబంధ విచారము, కోర్టు కేసులు కలుగును. ఈ సంవత్సరమంతయు ఏకాదశ రాహువు పంచమ కేతువు అయినందున లాభము, జయము, ప్రోత్సాహము, గౌరవ మర్యాదలు, సన్మానము, పుత్ర విరోధములు కలుగుతాయి.
చైత్ర వైశాఖములందు, కార్తీక మార్గశిర పుష్యమాసములందు కుజగ్రహ అననుకూలచే కొన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. మిగిలిన మాసములందు కొంత జాగ్రత్త వహించాలి. ఈ రాశివారు శని గురువులకు కుజునికి విశేషంగా శాంతి వనర్చిన సకల శుభములు కలుగుతాయి. అలాగే ఆదిత్య హృదయము, హనుమత్ ప్రదక్షిణలు చేయడం వలన సకల దోషాలు పరిహారమై సకల శుభములు చేకూరుతాయి. విద్యార్థులు శ్రద్ధగా పఠించిన విజయం సాధిస్తారు. ఇది వృషభ రాశి యొక్క ఫలితం. మరి mithuna rasi యొక్క ఫలితం. మృగశిర 3, 4 పాదములు, ఆరుద్ర పునర్వసు 1, 2, 3 పాదములు కలిగినవి mithuna rasi. ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 3, అవమానం 6. వీరికి ఈ సంవత్సరమంతయు భాగ్యస్థానంలో శని సంచారం వలన శుభకార్య విఘ్నము, పితృ లేదా సదృశ వ్యక్తికి తీరని కష్టాలు, మనోవ్యాకులతలు కలుగు. కలత్ర మూలకముగా వ్యధ, పుత్రమూలకముగా బాధలు, ఒకప్పుడు ధనలాభము, ఒకప్పుడు ధన నష్టము, ఇలా ఈ విధంగా శుభాశుభాలు కలుగుతూ ఉంటాయి. చైత్రమున ఏకాదశమున గురువు అయినందున కొంత లాభం ఉంటుంది. జయము ఉన్నను పిదప వ్యయ గురువు చేత అపనిందలు, ధన వ్యయము, స్థానచలనము కలుగుతూ ఉంటుంది. పరిస్థితులు శ్రమకరంగా ఉంటాయి. అధికారుల ఆగ్రహములకు గురి అగుట, కీర్తిహాని, ఆస్తి సంబంధ వివాదములు, విద్యార్థులకు అనేక కష్టముతో విజయం సాధించడం జరుగుతుంది. సంవత్సరమంతయు చతుర్థకేతువు దశమరాహు ఒకటిచే శుభాశుభాలు మిశ్రమంగా ఉంటాయి. చిత్తచాంచల్యము, వాతరోగములు కలుగుతాయి. ప్రయాణాదుల యందు ఇబ్బందులు ఉంటాయి. ఉద్యోగస్తులకు బదిలీలు ఉంటాయి. వ్యాపార పరిశ్రమ రంగాల వారికి మిశ్రమ ఫలదాయకంగా ఉంటుంది. ఆషాఢం నుండి కుజుడు వ్యయ జన్మ ద్వితీయ రాశుల యందు సంచరించడం వలన అనుకూలుడు కానందున ఆరోగ్య లోపాలు కలుగుతాయి. వీరు ఈ సంవత్సరం శని సంచారం బాగోలేనందున సంపూర్ణ నవగ్రహ శాంతి జరిపించుకొని శని యొక్క యంత్రాన్ని ధరించినట్లయితే సకల శ్రేయస్సులు కలుగుతాయి. ఇది mithuna rasi యొక్క ఫలితం. తదుపరి కర్కాటక రాశి. పునర్వసు 4వ పాదము, పుష్యమి ఆశ్లేష నక్షత్రము కలిగిన వారిది కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6. ఈ సంవత్సరమంతయు ఈ రాశి వారికి అష్టమ శని అగుడచే మిక్కిలి శ్రమకరమగు కాలము. ఎంత ప్రయత్నించినను కార్యములు సానుకూలపడవు. అధికంగా ధన వ్యయమవుతుంది. విద్యార్థులు కష్టపడి చదివాలి, అయినను కూడా ప్రయోజనం స్వల్పంగా ఉంటుంది. అపనిందలు, గౌరవహాని కలుగుతుంది. ఉద్యోగస్తులు అనేకమైనటువంటి ఇబ్బందులను, ఆర్థిక పరిస్థితులు ఎదుర్కొంటారు. చైత్రమున దశమ స్థానంలో గురువు ఒకటి వలన వృత్తి, ఉద్యోగ, వ్యాపారాదుల యందు కొంచెం ఇబ్బందిగా ఉన్నను అటు పిమ్మట లాభస్థానంలో గురు సంచారం కనుక పరిస్థితులు అనుకూలిస్తుంది. సంతాన వృద్ధి కలుగుతుంది. నూతన కృషి లాభం కలుగుతుంది. గౌరవము, యత్నకార్య సిద్ధి కలుగుడిచే కొంత ఉత్సాహంగా ఉంటారు. తేజస్సు, విరోధి నాశనం కలుగును. ఈ సంవత్సరమంతయు భాగ్య రాహువు తృతీయ కేతు అయినందున పశు నష్టము, ధనధాన్య నష్టము, మర్యాద హాని కలుగును.
కొంత లాభము, జయము, ప్రోత్సాహము కలుగును. ఆషాఢ శ్రావణ మాసముల యందు కుజగ్రహ అనుకూలత వలన భూగృహ వివాదాలు సానుకూలముగా పూర్తి అవుతుంది. మొత్తం మీద వీరి రాశి వారికి శుభాశుభాలు మిశ్రమంగా ఉంటాయి. ఆశ్వయుజ బహుళం నుండి ఆరోగ్య విషయంలో మాత్రం జాగ్రత్త వహించాలి. ఈ కర్కాటక రాశి వారు రాహు, కేతు, శనికి జపం జరిగించినట్లయితే సకల శుభాలు కలుగుతాయి. ప్రతి మాస శివరాత్రికి పరమేశ్వర ప్రీతిగా అభిషేకం చేయించిన సర్వదోషములు తొలగి సకల శ్రేయస్సులను పొందగలరు. ఇది కర్కాటక రాశి వారి యొక్క ఫలితం. తదుపరి సింహరాశి. మఖ, పూర్వ ఫల్గుని, ఉత్తర ఫల్గుని ఒకటవ పాదం కలిగినటువంటి వారిది సింహరాశి. ఈ రాశి వారికి ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 2, అవమానం 2. వీరికి ఈ సంవత్సరము సప్తమ స్థాన శని ఒకటిచే అనుకూలంగా లేదు. కొన్ని ఇబ్బందులు వచ్చును. విద్యార్థులకు చదువులో ఆటంకములు కలుగును. ఉద్యోగస్తులకు అనేకమైనటువంటి ఒత్తిళ్లు, పని బాధలు, శ్రమలు కలుగును. వ్యాపారస్తులకు అనేక విధాల నష్టాలు చూపిస్తున్నాయి. ఆరోగ్య లోపములు, అకాల భోజనములు కలుగును. చైత్రంలో భాగ్య గురువు ఒకటిచే చాలా వరకు అనుకూలించిన పిమ్మట దశమ గురువు అయినందున వృత్తి, ఉద్యోగ, వ్యాపారాదులందు తరచుగా చిక్కులు, ఆస్తి నష్టం కలుగును. భార్యాభర్తల మధ్య విరోధము, సంతతి పీడ, గౌరవభంగం కలగవచ్చు. వృధా ప్రయాణాలు, స్వజన విరోధము కలుగుతుంది. సంవత్సరమంతా రెండవ స్థానంలో కేతువు, అష్టమ రాహు అయినందున అకారణ కలహములు, అపనిందలు కలుగుతాయి. చతుష్పాద జంతువుల వలన పీడ కలుగును. చైత్ర వైశాఖ మాసములందు సకల కార్యములందు జాగ్రత్త అవసరము. బాగుగా ఆలోచించి ఏ పనైనా నిర్ణయం చేసుకోవాలి. భాద్రపద ఆశ్వీజ మాఘ పాల్గొనములందు ప్రయత్నించిన భూగృహ సంపాదనకు అవకాశం ఉన్నది. మఖ నక్షత్రం వారికి నైధరతార యందు శని సంచారం వలన, పూర్వ ఫల్గుని నక్షత్రం వారికి ఆషాఢ మాసం నుండి నైధరతార యందు ఉండడం వలన, ఉత్తర ఫల్గుని వారికి ఆషాఢం నుంచి రాహువేద కలదు. కావున ఈ రాశి కలిగినటువంటి వారు కేతువు రాహువులకు జపము జరిపించుకొని నవగ్రహ శాంతి అనర్చవలను. సప్తశతి పారాయణము, అశ్వత్థనారాయణ పూజ, గురుసేవ ఉనర్చినట్లయితే ఈ రాశి వారికి సకల దోషాలు తొలగి శుభములు చేకూరుస్తాయి. ఇది సింహరాశి వారి యొక్క ఫలితము. తదుపరి kanya rasi. ఉత్తర ఫల్గుని 2, 3, 4 పాదములు, హస్త చిత్త 1, 2 పాదములు కలిగినటువంటి వారిది kanya rasi. ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 5, అవమానం 5. ఈ సంవత్సరము షష్టమ శని ఒకటిచే విశేషించి అనుకూలమైనటువంటి కాలము. తలచిన కార్యములు చాలా వరకు నెరవేరుతాయి. శుభకార్య అనుకూలత ఉంటుంది. సుఖము, ధనధాన్య వృద్ధి, ఇష్టబంధు సమాగమము కలుగును. గృహ నిర్మాణమునకు ప్రయత్నములు కలిసి వస్తాయి. వివాహం కాని వారికి ఈ సంవత్సరం వివాహ యోగం సూచిస్తుంది.
చైత్రమున అష్టమ రాహువు వలన అకారణ కలహాలు, అపనిందలు కలుగుతాయి. కానీ అటు పిమ్మట భాగ్య గురువు అయినందువలన చాలా వరకు పరిస్థితులు అనుకూలిస్తాయి. గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. ఈ సంవత్సరమంతయు సప్తమ రాహువు జన్మకేతు అయినందున వృధా వ్యయము, వృధా వైరములు తెచ్చుకుంటారు. జాగ్రత్తగా వహించాలి. తరచుగా ఇబ్బందులు, ఆరోగ్య లోపము కలుగును. విద్యలో ఉన్నటువంటి వారికి ఉన్నత స్థాయి కలుగుతుంది. వ్యాపారస్తులకు అధికమైనటువంటి లాభాలు కలుగుతాయి. కార్తీక మార్గశిర పుష్యమాసముల యందు భూగృహ సంపాదనకు అనుకూలము. వైశాఖ జ్యేష్ఠముల యందు ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి. ఈ రాశివారు రాహుకేతువులకు సంపూర్ణ జపం జరిపించుకొని ఆదిత్య హృదయము, దుర్గా సప్తశతి పారాయణం జరిపించడం వలన సకల శ్రేయస్సులు కలుగును. ఇది కన్యా రాశి వారి యొక్క ఫలితం. తదుపరి తులారాశి. చిత్తా 3, 4 పాదములు, స్వాతి విశాఖ 1, 2, 3 పాదములు తులారాశి వారిది. ఈ రాశి వారికి ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 1, అవమానం 5. వీరికి సంవత్సరమంతయు పంచమ శని ఒకటిచే సంతానమునకు ఇబ్బందులు, మనస్తాపము, స్వజన విరోధము కలుగును. సర్వము వ్యతిరేకంగా తోస్తుంది. ఆస్తి నష్టము, కలత్ర బంధుమూలకంగా వ్యధ, తరచుగా ఏదో ఒక సమస్యలు, మర్యాద భంగకరమైన విషయములు ఆసక్తి కలుగుతుంది. విద్యార్థులకు జ్ఞాపక శక్తి లోపం కలుగుతుంది. జాగ్రత్త వహించి శ్రద్ధగా చదివితే పరీక్షలలో ఉత్తీర్ణత సాధిస్తారు. చైత్రమున సప్తమ గురువు అనుకూలముటే ఆరోగ్యము, రాజదర్శనము, ఇష్టకార్య సిద్ధి కలుగుతుంది. గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు కలుగును. వైశాఖము నుండి అష్టమ గురువు ఒకటిచే చోరాగ్ని శస్త్రబాధలు, అపనిందలు, భయము, గౌరవహాని కలుగుతుంది. ఈ సంవత్సరము షష్టమ రాహువు వ్యయ కేతు అయినందున సకల కార్యముల యందు జయము, ధైర్యము కలుగును. శత్రుజయము, గోభూ లాభము కలుగును. ఆదాయమునకు మించిన వ్యయము ఒకటిచే కొన్ని కార్యముల యందు విఘ్నములు కలుగును. జ్యేష్ఠమాసం నుండి కుజుడు సప్తమాది దశమాంత రాశుల యందు సంచరించడం వలన అనుకూలుడు కాదు. వ్యవసాయదారులకు మిశ్రమంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు సామాన్యంగా లాభిస్తుంది. పరిశ్రమల వారికి మధ్యమ లాభదాయకాలు కలుగుతాయి. ఈ రాశివారు గురు శని రాహు గ్రహములకు సంపూర్ణ జపం జరిపించుకొని సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధన చేసి 10 మందికి అన్నదానం చేసినట్లయితే సకల శ్రేయస్సులు కలుగుతాయి. ఇది తులారాశి యొక్క ఫలితము. తదుపరి vruschika Rasi ఫలితం. విశాఖ 4వ పాదము, అనురాధ జ్యేష్ఠ నక్షత్రము కలిగినటువంటి వారికి vruschika Rasi వర్తిస్తుంది. ఈ రాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యత 4, అవమానం 5.
వీరికి ఈ సంవత్సరము అర్ధాష్టమ శనియకుడిచే విశేషించి శ్రమకరమగు కాలము. అనేక సమస్యలు వస్తుంది. జాగ్రత్త అవసరము. కలత్రపీడ, ఆస్తి నష్టము, శారీరక మానసిక శ్రమ, స్వస్థానములో హాని, అనారోగ్య బాధలు. చైత్రముల షష్ఠ గురువు అయినందున విద్యలో జ్ఞాపక శక్తి లోపము, శత్రుజ్ఞాతి బాధలు, అనవసరమైనటువంటి వ్యాజ్యములు, గొడవలు, చోరరోగ బాధలు అధికంగా ఉంటాయి. అయినను పిదప సప్తమ స్థానంలో గురు సంచారం ఉన్నందున అనుకూలమైనటువంటి కాలం కలిగి ఆరోగ్యము, రాజదర్శనము, ఇష్టకార్య సిద్ధి కలుగుతుంది. గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు కలుగు. మొత్తం మీద ఈ అనుకూలముగా ఉండగలదు. సంవత్సరమంతయు పంచమరాహువు ఏకాదశ కేతువు అయినందున కొంత లాభము, కొంత జయము, ప్రోత్సాహము, సన్మానము కలుగు. పుత్రమూలకంగా మాత్రం వ్యధ కలుగుతుంది. మొదటి 3 మాసములు మినహా కుజుడు అనుకూలుడు కాదు. భాద్రపద ఆశ్వయుజ మాసములందు జాగ్రత్త వహించాలి. ఈ రాశివారు సంపూర్ణ శని రాహుగ్రహానికి గురుగ్రహానికి జపము జరిపించుకొని తమ జన్మ నక్షత్రము నాడు కార్తీక మాసంలో ప్రతి సోమవారము మాస శివరాత్రికి పరమేశ్వర ప్రీతిగా అభిషేకం చేయించిన అర్ధాష్టమ శని సంకల్పిత దోషాలన్నీ తొలగి విజయం చేకూరు. ఇది vruschika Rasi వారి యొక్క ఫలితం. తదుపరి ధనస్సు రాశి. మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ 1వ పాదము కలిగినటువంటి వారికి ధనుస్సు రాశి వర్తిస్తుంది. ఈ రాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 7, అవమానం 5. వీరికి సంవత్సరమంతయు 3వ స్థానంలో తృతీయ శని అనుకూలుడగుచే చాలా వరకు అత్యంత అనుకూలమైన కాలం. రుణ విముక్తి కలుగుతుంది. భూగృహ సంపాదన, ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. స్వబుద్ధితో ఏది ప్రయత్నించినా కార్యములు సిద్ధిస్తాయి. సోదర వర్గములో ఉన్నటువంటి పేచీలన్నీ కూడా పరిష్కారమవుతాయి. చైత్రమున పంచమ గురువు ఒకటిచే చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. పిదప 6వ స్థానంలో గురువు అయినందున శత్రుఘ్నాది బాధలు కొంత కలుగుతాయి. చోరరోగ బాధలు అధికంగా కనిపిస్తుంది. సంవత్సరమంతయు 4వ స్థానంలో రాహువు, దశమ కేతువు అయినందున వృత్తి ఉద్యోగ వ్యాపారాలు చివరిలో చిక్కులు కలిగిస్తుంది. గృహమందు కొంత అశాంతి కలిగించును. ప్రయాణాదుల యందు విఘ్నాలు కలుగుతాయి. విద్యార్థులు మధ్యమ శ్రేణితో ఉత్తీర్ణత సాధిస్తారు. మధ్య మధ్య సుఖము, ఇష్టభోజనము, శారీరక దార్ఢ్యం కలుగును. వ్యవసాయదారులకు 50% అనుకూలంగా ఉంది. భాద్రపదం నుండి సంవత్సరాంతం వరకు కుజుడు సప్తమ అష్టమ రాశులలో సంచరించును కనుక కొంత జాగ్రత్త వహించాలి. కుజ రాహువుల యొక్క జపము జరిపించుకోవాలి రాశివారు. అలాగే రాహుకేతువులకు సంపూర్ణ జపానుష్ఠానం జరిపించుకొని సప్తశతి పారాయణం చేయడం వలన సకల దోషాలు తొలగి పరమేశ్వర అనుగ్రహంగా శుభాలు కలుగుతాయి. ఇది ధనస్సు రాశి వారి యొక్క ఫలితము.
తదుపరి మకర రాశి. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదములు, శ్రవణం 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదములు మకర రాశికి సంబంధించినవి. ఆదాయం 14, వ్యయం 14, రాజపూజ్యత 3, అవమానం 1. వీరికి ఈ సంవత్సరమంతయు ద్వితీయ శని ఒకటిచే అనవసర ధన వ్యయాలు, తేజోహాని, అకారణ కలహాలు కలుగుతాయి. ఎప్పుడూ కష్టములు, కార్యనాశనము, స్వజన విరోధము, పాపచింతన కలుగుతుంది. చైత్రమాసంలో గురువు చతుర్థమందుండుచే బుద్ధి చాంచల్యము, తేజోహాని కలుగుతుంది. బంధుమూలకమైనటువంటి వ్యధలు కలుగుతాయి. భార్యాభర్తలకు అన్యోన్యతాలోపం కలుగుతుంది. విద్యార్థులకు కష్టపడి చదివితే విజయం సాధిస్తారు. చాలా శ్రద్ధ వహించాలి. అలాగే వ్యవసాయదారులకు మధ్యమ ఫలదాయకంగా ఉంటుంది. వ్యాపారస్తులకు స్వల్ప లాభాలు కలుగుతాయి. అనవసరమైనటువంటి పెట్టుబడులు పెట్టకుండా జాగ్రత్తగా ఉండాలి. భాగ్యకేతు ఒకటిచే చివరి సమయంలో తలచిన కార్యాలు నెరవేరుతాయి. పాడి పంటలకు ఇబ్బంది ఒకప్పుడు కలుగుతుంది. వైశాఖ భాద్రపద ఆశ్వీజ మాఘ పాల్గొన మాసంలో ఎందు భూగృహ సంపాదన కలుగుతుంది. వివాద పరిష్కారమునకు అనుకూలమైనటువంటి కాలము. ఆర్థికంగా ఈ సంవత్సరం ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రాశివారు సంపూర్ణ శనిగ్రహ జపం జరిపించుకొని శనీశ్వర ప్రీతిగా మాస శివరాత్రి రోజున అభిషేకం జరిపించినట్లయితే సకల శుభాలు కలుగుతాయి. ఇది మకర రాశి వారి యొక్క ఫలితము. తదుపరి కుంభరాశి. ధనిష్ట 3, 4 పాదములు, శతభిషం 4 పాదములు, పూర్వభాద్ర 1, 2, 3 పాదములు కుంభరాశికి సంబంధించినవి. వీరికి ఈ సంవత్సరమంతయు జన్మరాశిలో శని సంచారం కావున మిక్కిలి శ్రమకరమైనటువంటి కాలం. ఏ కార్యము సానుకూలము కాదు. వృధా కార్యముల యందు అలసట, భార్యాపుత్రాది స్వజన విరోధము, అనారోగ్య లోపములు బాధిస్తాయి. తేజోహాని, మతిభ్రంశము, భయము కలుగుతుంది. జనన సమయమున శని బలము బాగున్నా అంత బాధ కలగదు. చైత్రమున గురువు తృతీయ చతుర్థ రాశుల యందు సంచరించుటచే అనుకూలుడు కాదు. కొన్ని కార్యములు నెరవేరను ఉద్యోగ భంగము, మిత్ర వియోగము, కార్యభంగము, బంధు వియోగము కలుగుతుంది. తేజోహాని, స్వస్థాన త్యాగం చేయవలసి వస్తుంది. విద్యార్థులకు ద్వితీయ శ్రేణిలో ఉత్తీర్ణులవుతారు. సంవత్సరమంతయు ద్వితీయ రాహువు అష్టమ కేతువు అయినందున అనవసరమైనటువంటి వైరములు, వ్యయములు కలుగుతాయి. అధిక ప్రయాసలు కలుగుతూ ఉంటుంది. జ్యేష్ఠ కార్తీక మార్గశిర పుష్యమాసముల యందు కొంత అనుకూల పరిస్థితులు ఉంటాయి. చైత్ర ఆషాఢ శ్రావణ మాసములు మిక్కిలి శ్రమకరమైనటువంటి కాలము కావున జాగ్రత్త అవసరము. ఈ రాశివారు సంపూర్ణ శనిగ్రహ జపము, అలాగే గురుగ్రహ జపాన్ని చేసి జన్మ నక్షత్రం రోజున కార్తీక మాసమున ప్రతి సోమవారము మాస శివరాత్రికి పరమేశ్వర ప్రీతిగా అభిషేకములు చేసిన సకల దోషములు తొలగి శనీశ్వర అనుగ్రహముల శుభములు చేకూరును. ఇది కుంభరాశి వారి యొక్క ఫలితము.
తదుపరి మీనరాశి. పూర్వాభాద్ర 4వ పాదము, ఉత్తరాభాద్ర 4 పాదములు, రేవతి 4 పాదములు కలిగినటువంటిది మీనరాశి. ఈ రాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 4. వీరికి ఈ సంవత్సరం అంతయు 12వ స్థానములో శని సంచారం ఒకటిచే జాగ్రత్త అవసరము. అనేక విధాల అధిక ధన వ్యయం అవుతుంది. ఆరోగ్య లోపాలు కలుగుతాయి. బంధువులతో సమస్యలు వస్తుంటాయి. గృహములో విభేదించడం జరుగుతుంది. వృధా వ్యయం కలుగుతుంది. వ్యవసాయమునందు నష్టములు ఎక్కువగా కలుగుతుంది. మానసిక అశాంతి ఎక్కువగా ఉంటుంది. వృధా వాదనలకు చోటివ్వకుండా జాగ్రత్తగా మెలగాలి. మాట తూలితే అనేకమైనటువంటి కష్టాలు అనుభవించవలసి వస్తుంది. చైత్రమున ద్వితీయ గురువు అయినందున కొంత ధన సంపాదన, కీర్తి ప్రతిష్టలు, మాట గౌరవం పొందడం జరుగుతుంది. చైత్రమాసంలో ధర్మకార్యముల యందు ధన వ్యయం కలుగుతుంది. పిదప 3వ స్థానంలో గురు సంచారం అయినందున శ్రమ అధికమవుతుంది. విద్యార్థులు తృతీయ శ్రేణిలో ఉత్తీర్ణత సాధిస్తారు. ఉద్యోగ భంగం ఉంటుంది. వృధా వైరములు బాధిస్తాయి. బంధుజన విరోధములు కలుగుతాయి. సంవత్సరమంతయు జన్మరాహువు సప్తమ కేతువు అయినందున భార్యాపుత్రాది స్వజనులతో వైరములు కలుగుతాయి. వ్యవసాయదారులకు మాధ్యమ రకమైనటువంటి పంటలు పండుతాయి. ఉద్యాన పంటల అభివృద్ధి కలిగిస్తుంది. వృధా వ్యయం కలుగుతుంది. పరిశ్రమ వర్గాల వారికి ఆర్థిక నష్టాలు సూచిస్తున్నాయి. సినీ టీవీ కళారంగాల వారు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఆషాఢ శ్రావణ మాసములలో కొంత అనుకూల పరిస్థితులు ఉంటాయి. భాద్రపదం నుండి కుజుడు అనుకూలుడు కాదు. కావున ఆ రాశి వారు సంపూర్ణ కుజగ్రహానికి శనిగ్రహానికి జపం జరిపించుకొని కుజశనుల ప్రీతి కొరకు దాన ధర్మాలు చేయడం వలన, అలాగే నవగ్రహ సంపూర్ణ హోమం జరిపించుకొని సప్తశతి పారాయణం చేయడం వలన సమస్యలన్నీ తొలగి భగవద్ అనుగ్రహములు శుభములు కలుగును. ఇది మీనరాశి వారి యొక్క ఫలితము. ఈ గోచార ఫలితాలని ప్రస్తుత గ్రహాల యొక్క సంచారమును అనుసరించి చెప్పడం జరిగింది. మీ జన్మ నక్షత్రము, జన్మ తేదీ, జన్మ సమయమును వివరములతో సంప్రదించినట్లయితే సంపూర్ణ జాతకమును పరిశీలించి తగిన సూచనలు, రెమెడీలు రాసి పంపించగలము. ఇది ఈ సంవత్సరం ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిష. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.